నిరంతరం సాగించిన ఉద్యమం, ఆయన సాగించిన అధ్యయనం ఈరోజు ఒక telangana రాష్ట్ర సాధనకు పునాది అయింది. ఆయన నిరాడంబరంగా, నిజాయితీగా, నిస్వార్థంగా ఉద్యమమే జీవితంగా గడిపి telangana ప్రజల ఆశలను, ఆకాంక్షలకు ఒక రూపంగా నిలిచాడు. అటువంటి వ్యక్తి ఆశయ సాధన, telangana రాష్ట్ర సాధన, telangana సర్వతోముఖాభివృద్ధికి ఒక పునాది అవుతుందని ఆయన భావించారు. ఆయన ఆశయాలను కొనసాగించడానికి మనమంతా నిరంతరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. telangana అభివృద్ధి, telangana ప్రగతి, telangana ప్రజల యొక్క బాగోగులు, telangana సామాజిక మార్పు, ఇవన్నీ కూడా ఆయన ఆశయ సాధనలో భాగం. వాటిని సాధించినప్పుడే ప్రొఫెసర్ జయశంకర్ సార్కు నిజమైన నివాళి అవుతుందని నేను భావిస్తాను.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా telangana ఉద్యమకారులందరూ కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు లేకపోతే telangana రాష్ట్రం ఏర్పడేది కాదు. ఆ రోజు telangana రాష్ట్ర ఆవశ్యకత ఎందుకు అవసరం, సీమాంధ్ర పాలనలో అన్ని రంగాల్లో telangana కి ఏ విధంగా అన్యాయం జరుగుతుందని ఆ రోజు ఆయన క్లుప్తంగా నీళ్లు నిధులు నియామకాల ట్యాగ్ లైన్తోనే భావజాలాన్ని వ్యాప్తి చేయడంలో ముఖ్య భూమిక పోషించింది professor Jayashankar sir. Professor Jayashankar sir మొదలుపెట్టిన తర్వాతనే telangana విద్యావంతుల వేదిక అయితేమే, telangana స్టడీ ఫోరం అయితేమే, వివిధ సంఘాల ద్వారా telangana రాష్ట్ర ఆవశ్యకతని, భావజాలాన్ని వ్యాప్తి చేసిన తర్వాతనే మన అందరం కూడా మలిదశ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. జయశంకర్ సార్ గారు ఈరోజు ఇటువంటి telangana ఆయన కోరుకోలేదు. ఇవాళ కేవలం భౌగోళిక telangana మాత్రమే వచ్చింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకున్నది సామాజిక ప్రజాస్వామిక telangana. ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకున్నది సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం లేని telangana. ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకుంది ఇలా మార్వాడీల ఆధిపత్యం లేని telangana. కానీ ఈరోజు దురదృష్టం ఏంటంటే telangana రాష్ట్రం ఏర్పాటైన తర్వాత రాజకీయ నాయకులు కానీ, telangana కోసం కొట్లాడే రాజకీయ నాయకులు కానీ, ఉద్యమ నాయకులు కానీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకున్న telangana కోసం పనిచేయడంలో కొంత విఫలమయ్యారని మనం చెప్పక తప్పదు. ఎందుకంటే ఈరోజు చూస్తే telangana రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతున్నా కానీ ఏ రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యాన్ని మనం తగ్గించలేదు. రోజు రోజుకి ఎక్కువైపోతుంది. అదేవిధంగా మార్వాడీల ఆధిపత్యం ఎక్కువైపోతుంది. అదేవిధంగా telangana ఉద్యమకారులను కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఈరోజు ఒక్కరోజు జై telangana అని నాయకులు భోగాలు అనుభవిస్తుంటే telangana రాష్ట్రం కోసము త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులు మాత్రం ఇవాళ వాళ్ళ బతుకులు అగమ్య గోచరంగా ఉన్నాయి. ఈరోజు ప్రతి ఉద్యమకారుడు కూడా ఆలోచించాలి. ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతిని చేసుకుంటున్నాం అంటే మరి ఆయన telangana రాష్ట్రం రాగానే అయిపోదు, ఇంతకన్నా పెద్ద ఉద్యమం ఆ రోజు చేయమని చెప్పడం జరిగింది. కానీ మనందరం కూడా దురదృష్టం, telangana రాష్ట్రం వచ్చింది కదా అని అందరం కూడా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోయినాం. ఈరోజు ఉద్యమకారులు కానీ, ఉద్యమ నాయకులు కానీ, ఉద్యమ మన రాష్ట్రం కోసం కొట్లాడిన రాజకీయ పార్టీలు కూడా ఇక మన రాష్ట్రం వచ్చింది కదా పదవుల కోసం చూసుకున్నారు ఈ రాజకీయ పార్టీలు. అదేవిధంగా ఉద్యమ నాయకులు కూడా పదవుల కోసం చూసుకున్నారు. కానీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఆశించిన telangana కోసం పనిచేయటంలో కొంత అశ్రద్ధ వహించారు. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరాన్ని ఎనిమిది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఆ రోజు ఎట్లయితే భావజాల వ్యాప్తి, ప్రజల్ని సమీకరించడం, రాజకీయాల్ని రాజకీయ పార్టీలు ఒప్పించడం, దాంట్లో భాగంగానే ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారులకి ఏ విధంగా నష్టం జరుగుతుంది, ఉద్యమకారులు ఏ విధంగా నిర్లక్ష్యం గురవుతున్నాయని చెప్తూ ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం భావజాలం ఏంటంటే telangana ఉద్యమకారుల ఆత్మగౌరవము, సంక్షేమము, telangana పునర్నిర్మాణము, సామాజిక ప్రజాస్వామిక telangana, సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలు లేని telangana, మార్వాడీలు లేని telangana కోసం ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రజా telangana ముఖ్యమంత్రి ప్రీతం రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు భారతదేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ అన్ని అంటే అన్ని వర్గాల కోసం అమలు చేస్తున్నాడు. ఇలా బీసీలకి నలభై రెండు శాతం వాటా కానీ, ఎస్సీల వర్గీకరణ కానీ, అదేవిధంగా సన్న బియ్యం కానీ, మహిళలకి ఉచిత బస్సు కానీ, రైతులకి మా రుణమాఫీ కానీ, అంటే ఈరోజు ప్రజాప్రభుత్వంగా అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది. కానీ మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చమని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మన telangana వచ్చిందని మీరు కామ్గా ఉండమాకండి. ఈరోజు telangana రాష్ట్రం కేవలం భౌగోళిక telangana మాత్రమే వచ్చింది. ఈరోజు సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం కూడా తగ్గించాల్సిన బాధ్యత మన ఉద్యమకారుల మీద ఉన్నది. అదేవిధంగా మార్వాడీల ఆధిపత్యం కూడా తగ్గించాల్సిన ఉద్యమకారుల మీద ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా telangana ఉద్యమకారుల ఫోరంలో భాగస్వాములు కావాలని మీకు కోరుకుంటున్నాం.
జై telangana.
జై telangana,
శంకర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులందరికీ, పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు. ముఖ్యంగా జయశంకర్ సార్ ఆశయాలు ఏదో కొనసాగించాలని చెప్పేసి telangana ఉద్యమంలో కోరుకున్నటువంటి ఉద్యమకారులందరూ కూడా అమరులైనప్పటికీ telangana సాధించుకున్న తర్వాత ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం అరాచకంగా పాలించినటువంటి దాన్ని మళ్ళీ కూడా ప్రజలు ఎంతో తిరస్కరించడం జరిగింది. అందరి సహకారంతోనే ఇప్పుడు అధికారంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఉద్యమకారులకు న్యాయం చేస్తారని చెప్పేసి అభిప్రాయంతో ఉండిరి. కానీ ఇంతవరకు కూడా ఉద్యమకారులకు న్యాయం జరుగుతలేదు. అనుకున్న ఏదైతే పథకాలు ఇవ్వాలని చెప్పేసి ఉద్యమకారుల ద్వారా మా అధ్యక్షుడు సీమ శ్రీనివాస్ గారు ఎంతో పెద్ద ఎత్తున ఆరేడేళ్ల నుంచే ఎంతో కార్యక్రమాలు జరుపుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు telangana ఉద్యమం వచ్చిన తర్వాత, telangana సాధించుకున్న తర్వాత ఈనాడు ఏదో ఉద్యమకారులకు న్యాయం జరగాలని చెప్పి కోరుతున్నాము. పథకాలన్నీ కూడా ప్రజలు ఎంతో సంతోషపడుతున్న విషయం. ఈ రోజు ఎంతో బీసీకి, ఎస్సీలకు అందరికీ కూడా ఒక రిజర్వేషన్ కార్యక్రమాన్ని అధికార పార్టీ ద్వారా నిర్ణయం జరిగినందుకు ఎంతో సంతోషంగా ఉన్నటువంటి ప్రజలు ఉద్యమకారులకు న్యాయం జరగక అమరులైన వారందరికీ కూడా ఒక రకమైన న్యాయం జరగాలని చెప్పేసి telangana ఉద్యమకారుల ఫోరం తరఫున మేము మొదటి నుంచి కూడా పోరాడుతున్నాము. ఇంకా ముందు కూడా పెద్ద ఎత్తున పోరాడి దీన్ని సాధించ సాధించుకునేంత వరకు కూడా ఈ పోరాటంలో ఉంటాము. ప్రభుత్వం తప్పకుండా గుర్తించి మా ఆశయాలు, మా సహకారాలు అయితే చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. జై telangana.
జై telangana.
ఉద్యమకారుల ఫోరం.
వర్ధిల్లాలి.
పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో జయశంకర్ గారు జన్మించడం జరిగింది. ఈ రోజుకు తొంభై ఒక్క సంవత్సరం జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఆయన ఆశయాలను telangana లో వచ్చిన తర్వాత ఆశయాలను నెరవేర్చాలని, మరి ఏదైతే telangana ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారులకు ఈ స్వతంత్ర సమరయోధులకు ఇచ్చిన బెనిఫిట్లు ఏవైతున్నాయో ఉద్యమకారులకు మా తొంభై రెండో జయంతి వరకు ఉద్యమకారులకు ఆ ఇవ్వాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై telangana.
telangana, జై telangana. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ మనము telangana రావడం కారణం telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సారే. దానికి ఆయన పెట్టుకొని ఆయన ఆయన త్యాగాలతో వేరే వాళ్ళు ఉద్యమకారులు మొత్తము ఆయన పిలుపు మేరకు ఉద్యమాలు చేసినాము.
ఇక్కడ పోదాం సార్, గద్దరన్న దగ్గర.
టూ థౌజండ్ వన్ నుండి చివరిలో ఆయన telangana వచ్చే మూమెంట్లో చనిపోవడం జరిగింది. దురదృష్టకరము. కానీ ఆయన ఉంటే బాగుండేది. ఆయన బ్రతుకున్నప్పుడే చెప్పాడు ఈ ఉద్యమం అంటే కేసీఆర్ ఆయన చలనం చూసి ఆయన ఏం చెప్పాడంటే మళ్ళా ఉద్యమం చేయవలసి వస్తుంది అని చెప్పినాడు. అదేవిధంగా ఇప్పుడు ఆయన ఆశ మేరకు అదే మళ్ళా ఉద్యమం జరుగుతున్నాయి. దానికి మా సీనన్న ప్రొఫెసర్ జయశంకర్ సార్ పిలుపు మేరకు మళ్ళా మేము మళ్ళా ఉద్యమం సీనన్న చేస్తున్నాడు ఆరేళ్ళ నుంచి. ఇప్పుడు ఇది మన రాష్ట్రంలో telangana ఉద్యమకార ఫోరం నంబర్ వన్గా ఉంది. మనము రాత్రి కష్టపడుతున్నాం. మళ్ళా ఉద్యమకారులకు అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం చేయాలని, వాళ్ళు మనకి ఏవైతే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు డెఫినెట్గా మనం చేయాలని అందరికీ హామీలు వాళ్ళు చేశారు. ఆరు పథకాలు అన్నీ చేశారు. మన ఉద్యమకారులు పెండింగ్ పెట్టారు. ఎందుకంటే ఇది పెద్ద సమస్య కాబట్టి ఉద్యమకారులని మనము ఫస్ట్ బోర్డు ఏర్పాటు చేసుకొని బోర్డు telangana ఉద్యమకారులకు బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకి నిజమైన ఉద్యమకారులకు న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. నాకు పెద్దలు ఈ అవకాశం ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై telangana.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి నివాళులు అర్పించడానికి వచ్చాము. ప్రొఫెసర్ జయశంకర్ గారు telangana మన జాతిపిత, జాతిపిత. ఆయన చేసిన సేవలు, ఆయన త్యాగం వల్లనే మనకు telangana లభించింది. మధ్యలో కొందరు దూరి ఈ telangana ను సర్వనాశనం చేశారు. కానీ ప్రొఫెసర్ జయశంకర్ గారిని ఎల్లవేళలా telangana ప్రజలు మర్చిపోరు. మేము కాంగ్రెస్ గవర్నమెంట్ సార్, మీ ఉద్యమకారుల తరఫునే మీరు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తో గెలిచారు. ఉద్యమకారులు, ఉద్యమకారుల కుటుంబాలు, నిరుద్యోగుల తరఫున మీరు గెలిచారు కాబట్టి ఉద్యమకారులు మర్చిపోవద్దు. telangana ఉద్యమకారుల forum aided by doctor Cheema Srinivas గారు చైర్మన్, ఆయన తరఫున మేము గత ఎనిమిది సంవత్సరాలుగా ఎంతో ఉద్యమకారుల గురించి శ్రమ పడుతున్నాము. ఉద్యమకారులకు మేలు చేయాలని గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సార్ మీరు ఉద్యమకారులకు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మీరు మీ మా ఉద్యమకారుల హామీలు నెరవేర్చాలని రిక్వెస్ట్ చేస్తున్నాం sir. We are whole heartedly requesting sir to fulfil the promises of to Telangana ఉద్యమకారులు. Thank you very much.
జై telangana.
జై telangana. Telangana ఉద్యమకారుల ఫోరం తరపున జయశంకర్ సారి జయంతికి శుభాకాంక్షలు. మరి గత ప్రభుత్వం కావచ్చు, మరి ఈ ప్రభుత్వం కావచ్చు, జయశంకర్ సారి వర్ధంతి కావచ్చు, జయంతి కావచ్చు, అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఎన్నోసార్లు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వానికి కూడా. మరి ఈ ప్రభుత్వానికి కూడా ఎన్నోసార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే ట్యాంక్ బండ్ మీద ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పి కూడా మరి డిమాండ్ చేయడం జరుగుతుంది ఉద్యమకారుల తరఫున. మరి అట్లాగే స్మృతివనాన్ని జయశంకర్ సార్ ఒక పేరు మీద ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేసి ఒక రెండు ఎకరాల స్థలాన్ని కేటాయించి దాన్ని భావితరాలకు ఒక దిక్సూచిగా ఉండాలనే ఒక వాళ్ళతో మేము కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే పాఠ్య పుస్తకాలు ఏవైతే ఉంటాయో దాన్ని జయశంకర్ సార్ జీవితాన్ని పాఠ్య పుస్తకాల్లో చేర్చి చేర్పించి భావితరాలకు మరి దీన్ని ఆదర్శంగా తీసుకొని మరి భావితరాలకు ఇవి పాఠ్య పుస్తకంలో చేర్చాలని చెప్పి కోరడం జరుగుతుంది. జై telangana, జై telangana.
ఇవాళ ప్రొఫెసర్ తొంభై ఒక్క జయంతి జరుపుకుంటూ మన telangana జాతి పిత ప్రొఫెసర్ జయశంకర్కి నివాళులు అర్పించుకుంటూ మా telangana ఉద్యమ ఫోరం తరపు నుంచి మన సీమ సీర సీమ డాక్టర్ సీమ సీనన్ ఆధ్వర్యంలో మనము ముందుకెళ్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, ఉద్యమకారులకు హామీలు ఏదైతే ఇచ్చిందో ఆ హామీ అమలు చేయాలని మన ప్రియతమ ముఖ్యమంత్రి telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటూ, అదేవిధంగా ఇవాళ తొంభై ఒక్క వర్ధంతి మనం జరుపుకుంటూ రాబోయే రోజులలో ఈ ఆయన పెట్టిన మేనిఫెస్టోలో అవి అమలు చేయాలని మా telangana ఉద్యమకారులకు ఏది ఆ బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవి అందించాలని నేను telangana తరపు ఉద్యమ telangana ఉద్యమ ఫోరం తరపు నుంచి మన ముఖ్యమంత్రికి కోరుకుంటున్నాను. జై telangana.